పోయి ఇవన్నీ బూడిలో పోసిన పన్నీరు చేయి, నీకు నచ్చినట్టు నువ్వు వెళ్ళిపో, వాడి ప్రాణం వాడికి దక్కిద్దిగా. ఇప్పుడు అమ్మాయిలు ఎవరైనా వెళ్ళిపోతే అబ్బాయిలు ఏమనుకుంటున్నారంటే నేను సేవ్, పోతే పోయింది నా పెళ్ళాం, ఎవరు లేకపోయినా పర్వాలేదు కానీ నా ప్రాణాలు దక్కాయి అని ఒక ఫీలింగ్ లోకి వస్తున్నారు అబ్బాయిలందరూ. ఇంకోటి ఏంటంటే
మంచి తరుణం అది.
పెళ్లి చేసుకోవాలంటేనే భయపడుతున్నారు. ఇదంతా కాదు, ఇప్పుడు కొత్త ట్రెండ్ కూడా వస్తుంది అబ్బాయిలలో, లవర్లకే ఇచ్చి పెళ్లి చేస్తున్నారు దగ్గరుండి.
ఆహా.
ఎందుకంటే నన్ను చంపదు కదా,
ప్రాణాల కంటే లవర్ ఎక్కువేం కాదు కదా.
ప్రాణాల కంటే అబ్బాయి లవర్ ఎక్కువ, అమ్మాయి లవర్ ఎక్కువేం కాదు కదా, వీడు అమ్మాయి ఎక్కువేం కాదు కదా, భార్య ఎక్కువేం కాదు, ప్రాణం ఉంటే ఎట్టయినా బ్రతకొచ్చు.
అంటే మొత్తానికి చేసేదంతా అమ్మాయిలే అంటారా మేడం?
మరి ఇప్పుడున్న జనరేషన్ లో వాళ్లే చేస్తున్నారు. క్రిమినల్ మైండే కానీ, హత్యలకు ఒడికడటమే కానీ, సుపారీలు ఇవ్వడమే కానీ, గోల్డ్లు ఇవ్వడమే కానీ,
ఆ! చావనీకి అయినా రెడీ, చంపనీకైనా రెడీ.
అలా రెడీ, అలా తయారయ్యారు యువత. ఆ పెంచుతున్న పేరెంట్స్ కూడా అలాగే పెంచారు.
కారణం ఒక్క అలా తయారవడానికి కారణం బాధ ఉంటది కదా.
ఒక్కొక్క అమ్మాయికి నలుగురేసి అబ్బాయిలు కావాలి.
ఇప్పుడు బాధ లేనిదే రాదు చంపలో.
బాధ ఎవరికి ఉండదు, బాధ ఎవరికి ఉండదు బాధ.
దానికి కదక్క ఒక మనిషి.
ఎందుకయ్యా నీకు బాధ ఎందుకు? నీ ఇష్టం వచ్చిన వాడితో నువ్వు వెళ్ళిపోని కోర్టు ఆర్డర్ ఇచ్చిందిగా.
ఇలాంటి వల్లే చాలా మంది చంపాల్సి వస్తుంది.
కాదు, నీకు నీ ఇష్టం వచ్చిన వాడితో నువ్వు వెళ్ళిపో, నీ ఇష్టం వచ్చిన మహిళతోటి నువ్వు ఉండు అనే కోర్టులు చట్టాలే ఆర్డర్లు ఇస్తున్నప్పుడు, ఆర్డర్లు ఇస్తున్నప్పుడు ఇంకా నీవెందుకు చంపాల్సిన అవసరం ఏంటి?
కరెక్టే కదక్క, అది కరెక్టే, అది కరెక్టే.
అంటే నీ తల్లిదండ్రులకు నువ్వు విలువిచ్చి ఎదుటి వాళ్ళ కుటుంబాల్లో అబ్బాయిలు చంపేస్తావా నువ్వు? అంటే నీ తల్లిదండ్రులు చంపమని సపోర్ట్ ఎవడు చేయడు.
తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
కాకపోతే వాడికి
మొన్న చేశారు కదా.
ఎవడో ఒకడు చేసిండు.
ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, వాడిని చేసుకుంటే సుఖపడిద్ది, వీడిని మరిచిపోతుంది, కొన్నాళ్ళ పాటు వైవాహిక జీవితంలో అనుభవిస్తే ఈ ప్రేమికుడిని ప్రేమించిన ప్రేమికుడిని మర్చిపోతుందని ఒక అపోహతో పెళ్లిళ్ళు చేస్తున్నారు. కానీ వీళ్ళ మైండ్ లో ఉండే క్రిమినల్ వేరే ఉంటుంది, వీళ్ళ మైండ్ లో ఉండే ఆలోచనలు వేరే ఉన్నాయి. వాడిని మనసులో మైండ్ లో పెట్టుకుని ఎవరినో కొట్టంగానే పెళ్లి చేసుకుని కాపురాలు చేస్తారా? కాపురాలు చేసేటట్లే ఉన్నారు అమ్మాయిలు ఇవాళ రేపు. కాపురాలు కాదు కదా, వాడి ఆ అబ్బాయి చేతి నెయిలు కూడా తాకకుండా వీళ్ళని లేపేస్తున్నారు దారుణంగా. అలా తయారయ్యారు ఇవాళ రేపు అమ్మాయిలు.
మళ్ళీ తల్లిదండ్రులే కదా స్టేషన్కి వెళ్ళి తోడుకొస్తున్నారు, బెయిలిస్తారు, తోడుకొస్తారు.
పోతారు మరి ఇక ఏం చేస్తారు మరి? చెప్తున్నాను కదా,
అంటే మేడం
ఎవరిది కదక్క, ఊరి శిక్ష ఏం శిక్ష ఏం చెప్పాలి కదా, తల్లిదండ్రులే
ఆ బెయిల్తోనే బయటకు వస్తారు, ఆ బెయిల్తోనే వస్తారు.
కొన్ని ఈ అమ్మాయి లవ్ చేసింది ఏదో అందగాళ్ళని కాదు, పెద్ద జాబ్ హోల్డర్ని కాదు, రోడ్డు మీద తిరిగే చాప్రిగాళ్ళని లవ్ చేస్తుంది.
చెప్పాలి కదా.
ఎదవలనే నమ్ముతారు ఆడపిల్లలు ఎప్పుడు.
మేడం మేడం
నాకెవరు పట్టలేదే
కషాయాడిని, గొర్రె కషాయాడిని నమ్మినట్టు అమ్మాయిలు ఎప్పుడైనా సరే ఎదవలకే పడతారు,
బాధ, నా బాధ.
మేడం
మరి నాడు పట్టదక్క.
పాపం ఈ చాప్రిగాల కోసం గొప్పగా చదువుకొని గొప్పగా
కానీ
ఇక్కడ చాపరి ఉన్నాడు అయినా పడతలేదని
బాగుపడిన
నువ్వు తిప్ప
బాధపడుతున్నాడు.
ఈ చాప్రిగా కాదు.
కాక ఆక తిప్పుడు పశు పశు
ఇప్పుడు ఎంత కష్టపడి చదివి గవర్నమెంట్ జాబులు తెచ్చుకున్న వాళ్ళని ఒక చాప్రీ కోసం చంపేస్తారు.
వెళ్ళిపోతాను.
దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
చంపేస్తున్నారు. అవతల గవర్నమెంట్ ఆస్తుల పాస్తుల అంతస్తుల ఇవన్నీ తల్లిదండ్రులు చూస్తున్నారు, అమ్మాయిల పేరెంట్స్ వరకే చూస్తున్నారు ఇవన్నీ కలిపి. కానీ వీళ్ళ మనసులో వీళ్ళ మైండ్ లో వేరే వాళ్ళని పెట్టుకొని వీళ్ళ అబ్బాయిల్ని దారుణాతి దారుణంగా అన్యాయంగా చంపేస్తున్నారు.
అంటే దీన్ని బట్టి
రీసెంట్ గా వేరే కంట్రీలో మొగుడిని చంపారని అమ్మాయిని ఉరితీస్తున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
నేను చాలా వీడియోస్ లో చెప్పాను, ఉరి తీయొద్దండి. మన ఇండియన్ కంట్రీ వరకు మన న్యాయస్థానాల్లో నేను ఒక్కటే కోరుకుంటున్నాను, ఉరి తీస్తే ఉంది ఒక అరగంట గిలగిలా కొట్టుకుంటారు, ఒక వారం రోజులు మదన పడతారు, తప్పమని ప్రాణం పోతుంది.
కదా. ఇది చూడండి, ఒక 5 మంది చూస్తున్నారు.
ఎన్కౌంటర్ చేసినా అంతే, ఎన్కౌంటర్ చేసినా అంతే, ఒక క్షణంలో ప్రాణం పోతుంది. అలా కాదు, ఈ అమ్మాయి ఒక నిండు ప్రాణాన్ని తీసింది కనుక, ఒక అబ్బాయి
1000 మంది కూడా వెళ్తారు.
మాది కూడా ఎంత కానీ ఇప్పుడు
సరే
ప్రాణాన్ని తీసింది కనుక
ఛానల్
సరే సైలెంట్ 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 అన్న ప్లీజ్.
కాలు చేయి తీసి రోడ్డు మీద వదిలేయాలి. మన ఇండియన్ కంట్రీలో అటువంటి న్యాయస్థానాల్లో ఇటువంటి శిక్షలు, ఇటువంటి కఠినమైన శిక్షలు వేస్తేనే ఈసారి ఎవరి మీదకైనా, అంటే చిన్నపిల్లల్ని చంపుతున్నారు, అబ్బాయిలను చంపుతున్నారు, అమ్మాయిలను చంపుతున్నారు,
మైకిల్ లేదు, నాకేం లేదు. అలా బరువు అన్నా నాకు.
లైఫ్లు నాశనం చేస్తున్నారు, రేపులు చేస్తున్నారు. ఇటువంటి అన్యాయంగా చేసిన వాళ్ళని ఎవరైనా సరే చేస్తే కాలు చేయి తీసి రోడ్డు మీద వేయాలి. కానీ వీళ్ళని లోపల పెట్టి ఉరులు తీసి ఎన్కౌంటర్లు చేయండి, దాన్ని ఉరి తీయాలి, దాన్ని ఎన్కౌంటర్ చేయాలి, దానికి 14 ఏళ్ళు శిక్ష పడాలి. ఏంది ఈ కోరికలు? ఏంది గొంతెమ్మ కోరికలు? ఇవన్నీ ఎప్పటికీ జరగని కోరికలు. వీళ్ళు ఎలా అయినా బెయిల్ మీద బయటకు వస్తారు, బెయిల్ మీద బయటకు వస్తారు, వాయిదాలకు తిరుగుతూ ఉంటారు, వీళ్ళు బయట ఎంజాయ్ ఎవరితో చేయాలో వాళ్ళతో చూసుకుంటారు. కనుక ఇలా జరగకుండా ఏ మహిళ అయినా ఏ పురుషుడి మీదకైనా హత్యా ప్రయత్నం చేయకుండా చంపకుండా ఉండాలి. మొన్న చిన్న పాపని చంపేసింది ఒక అమ్మాయి, మొన్న అమ్మని చంపేసింది ఒక అమ్మాయి, మొన్న నాన్నని చంపేసింది ఒక అమ్మాయి.
అవును
ఏంటి హత్యలు? ఏంటి? పెళ్ళిళ్ళు మంచి వాళ్ళకి ఇచ్చి చేస్తామంటే చంపేస్తారా? మంచి వాళ్ళకి ఇచ్చి చేస్తే చంపేస్తారా? ఇలా జరగకుండా ఈ హత్యలు, ఇటువంటి ప్రాణాంతరికమైన బ్రెయిన్ లో ఉన్నటువంటి ఆలోచనలు తగ్గాలి అంటే కాలు చెయ్యి తీసి రోడ్డు మీద వేసేయాలి. అలా వేస్తేనే వస్తుంది అనమాట. తల్లిదండ్రులలో మార్పు వస్తుంది, పెంచుతున్న అమ్మాయిలు పెంచుతున్నటువంటి తల్లిదండ్రుల్లో మార్పు వస్తుంది, అబ్బాయిలలో మార్పు వస్తుంది, అందరిలో మార్పు వస్తుంది.
ప్రభుత్వాలన్నీ ఇప్పుడు అమ్మాయిలకే సపోర్ట్ ఉంది. ఇప్పుడు అమ్మాయిలను కూడా
లేవలేవయా ఈ రకంగా చంపుతుంటే ఆడుంటాయా ప్రభుత్వాలు?
ఒక
ఒకప్పుడు ఉన్నాయి, ఒప్పుకుంటారు.
ఉన్నాయి కదక్క, అన్నీ ఉన్నాయి.
అమ్మాయికి జరిగితే అన్యాయం, దాన్ని చాలా హైలైట్ చేస్తున్నారు. ఒక అబ్బాయి జరుగుతుంటే అవ్వట్లేదు.
ఇప్పుడు ఇదే విషయం ఒక అమ్మాయికి జరిగితే 4 కొవ్వొత్తులు 4 ల్యాంపులు పట్టుకొని రోడ్డు మీద ఊరేగుతారు.
తిరుగుతున్నారు.
ర్యాలీలు కూడా చేస్తారు, రోడ్ల మీద ర్యాలీలు
అవును,
ఇప్పుడు అబ్బాయిలు
కూడా చేస్తారు.
అబ్బాయిలో జరగట్లేదు.
జరిగితే సాటి అబ్బాయి కూడా తీయకుండా ట్రోల్ చేస్తున్నాడు.
ఆ ర్యాలీలలో నేను కూడా పాల్గొన్నాను. ఎందుకంటే
రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారు కూడా 60 మంది ఎమ్మెల్యే సీట్లు అమ్మాయిలకే ఇస్తానంటున్నారు.
మరి మహిళలకి గవర్నమెంట్ మహిళలకి ఇంత సపోర్ట్ చేస్తుంటే ఈ పిచ్చి మహిళలు, ఈ అమ్మాయిలు మరి ఏమనాలో ఏమో తెలియట్లేదు.
మరి మహిళలు అంతగా
కానీ ఇలా అన్యాయంగా ఎందుకు చంపుతున్నారో, అబ్బాయిల్ని పెళ్లిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారో, ఎందుకు చంపుతున్నారో తెలియట్లేదు.
వడ్డీతో సహా చెల్లిస్తామంట.
మహిళలకి తెలంగాణ రాష్ట్రంలో ఇంతటి పెద్ద పీఠం వేశారంటే మరి సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఆయనకు పక్క నుంచి జోహార్ చెప్పుకోవచ్చు.
సరే సరే సరే
తర్వాత ట్రాన్స్లేజెండర్స్ ని ట్రాఫిక్ కానిస్టేబుల్స్ గా పెట్టారు. మహిళలుగా ఒక స్టాంపు వేసి వాళ్ళకి ట్రాన్స్లేజెండర్స్ కి ట్రాఫిక్ కానిస్టేబుల్ గా ఉద్యోగాలు ఇచ్చారు. ఇటువంటి లైఫ్లు ఇస్తున్నటువంటి మన రాష్ట్రాలలో ఇటువంటి హత్యలు చేస్తున్నారంటే వీళ్ళ మైండ్ ఎంత క్రిమినల్ గా ఉన్నాయి, వీళ్ళు ఎంత క్రిమినల్ గా ఉన్నారు, వీళ్ళు ఎటువంటి పాశవికానికి ద్రోహదపడుతున్నారు అనేది ఆలోచించుకొని న్యాయస్థానాలు సరైన శిక్షలు వేస్తే దారికి వస్తారు.
శరబాకండ సైలెంట్గా ఉండు. మాట్లాడు పాద్దాం ఇంకా.
మహిళలకి రేపు 15వ తారీఖు నుంచి ఫ్రీ బస్ మేడం ఏపీలో, ఏ జిల్లాకి ఆ జిల్లాకి.
ఇంకా జరుగుతాయి అంకనాకాలు అంతా.
దాని గురించి మీరు ఏమైనా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
బస్సుల్లో కూడా చంపేస్తారు కండక్టర్
బస్సుల్లో ఫ్రీగా తిరిగే అవకాశాలు తిరుగుతున్నారు కదా,
బస్సులో కూడా తిరిగే ఇంకా మా చంపడం
కండక్టర్లని డ్రైవర్లు ఎందుకు చంపుతారయ్యా? ప్రేమించిన వాళ్ళ కోసం మొగుళ్ళని చంపుతారు కానీ
ఏమో మొగుడి
మేడం.
ఫ్రీగా
మీద కోపంతో కండక్టర్
కండక్టర్ని
తిరుగుతున్నారు కదా.
కట్టేస్తే ఏం చేస్తారు?
మొగుడు పక్కన కూర్చుని ఆడవాళ్ళందరి మీద
నీకు పెళ్ళైందా?
అవలేదు.
చాలా.
చేసుకో ఫస్ట్.
మరి అందుకనే నీకు తెలియదు, కూర్చో అక్కడ, నువ్వు అక్కడ కూర్చో.
ఫ్రీ బస్సులు పెట్టారు కదా మేడం, దాని గురించి
ఫ్రీ బస్సులు ఇప్పుడు ఎక్కుతారు.
ఎవరికి ఇక్కడ అవ్వలేదు పెళ్ళిళ్ళు. నీకు అయిందన్న?
ఫ్రీ బస్ పెట్టడం మంచిదే.
బతికిపోయాడు.
రేపు 15 నుంచి ఫ్రీ బస్సులు ఉన్నాయి, హ్యాపీ.
ఈ పెళ్లి తప్ప కట్టాలని అయినట్టు.
ఇంకా ఏవేవో పథకాలు కూడా రిలీజ్ అవుతున్నాయి, సంతోషం. ఒక సంవత్సరం లేట్ అయినా కానీ లేటెస్ట్ గా నడిపిద్ది అనమాట అక్కడ ప్రభుత్వం.
ఓ,
మేడం, అబ్బాయిలకి ఏమైనా అవకాశం ఉంటదంటావా?
ఉన్న ప్రభుత్వం లేటెస్ట్ గా నడిపిద్ది.
ఈ ప్రభుత్వం కాబట్టి వచ్చే ప్రభుత్వం ఏమైనా
అబ్బాయిలకు కూడా ఫ్రీ బస్
ఫ్రీ బస్సు పెట్టి.
ఫ్రీ బస్సులు అవకాశం ఏమైనా ఇస్తారంటావా?
ఏమయ్యా ఉప ముఖ్యమంత్రి
అవునక్క, డబ్బులే ఒక పేదవాళ్ళం
ఫ్రీ బస్ కావాలా నాయన?
అబ్బాయే, వినండి అయ్యా బాబు వినండి, ఉప ముఖ్యమంత్రి అబ్బాయే, ఆ ముఖ్యమంత్రి అబ్బాయే, IT
పేదవాళ్ళం.
మరి అబ్బాయిలకి ఏం చేయట్లేదు కదా మేడం.
శాఖ అబ్బాయే, ఇంకా అబ్బాయిలకి ఇంకేం కావాలయ్యా?
మరి హోమ్ మినిస్టర్ ఉంది కదా.
హోమ్ మినిస్టర్ అంటే
హోమ్ మినిస్టర్ లేడీలే మాట్లాడతారే.
ఏ.
అందుకే పైకి
ఏ అవి కూడా ఎవరా, హోమ్ మినిస్టర్ కూడా ఎవరా, హోములు కూడా ఇవ్వకపోతే మేమేం కావాలయ్యా? ఇంకా మేమేం కావాలి ఇంకా?
అందుకే హోమ్ మినిస్టర్ లేడీస్ అవ్వడం వల్ల మొగలు చదవాల్సి
అందుకే మగవాళ్ళు గరిటెలు పడుతున్నారేమో.
అంతే.
అదేం కాదులే, వాళ్ళకు కూడా సరదాగా ఉంది, కొన్నాళ్ళు పట్టుకుందాం.
అంటే వైసీపీ వాళ్ళు ఇప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వం తప్పే చేస్తుంది అంటున్నారు.
వాళ్ళు కూడా నలభీమ పాకాన్ని రుచి చూద్దామని వాళ్ళు కూడా సరదాగా వస్తున్నట్టున్నారులే.
అంటే వంటలు నేర్చుకుంటున్నారా మేడం?
ఇంతకు.